Welcome to J six news media. J six ప్రేక్షకులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఓ స్పెషల్ స్టోరీ. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది ఆ గ్రామం. ఉద్యమ బాట పట్టిన కేసీఆర్ ను వెన్ను తట్టి ముందుకు నడిపింది. రాజకీయాలకు అతీతంగా మేము సైతం అంటూ ఊరు ఊరంతా కదిలి వచ్చింది. ఉద్యమంలో ఆ గ్రామానికి వచ్చిన కేసీఆర్ ఆ ఊరి మట్టిని ముడుపు కట్టి తెలంగాణ సాధించినాక ముడుపు విప్పిన ఘనకీర్తి మూట కట్టుకుంటుంది. ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ కు సెంటిమెంట్ గా నిలిచిన ఆ గ్రామమే వేల్పూర్ మండలం మోతే. పూర్తిగా వ్యవసాయ ఆధారితమైన ఈ గ్రామం తెలంగాణ ఉద్యమ చరిత్రలో వార్తలో నిలిచింది. మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ ఉద్యమ నేతగా గ్రామ గ్రామాన తెలంగాణాదం ఉవ్వెత్తిన ఎగియ కంటే ముందే తమ గ్రామానికి రావాలని మోతే గ్రామస్తులు ఆయనను ఆహ్వానించారు. పార్టీలకు అతీతంగా తమ పదవులకు రాజీనామా చేసి ఊరంతా ఏకమై తెలంగాణ ఉద్యమానికి జై కొట్టారు. అప్పట్లో మోతే స్ఫూర్తితో మరికొన్ని గ్రామాలు కూడా అదే బాటలో ముందుకు వచ్చాయి.
బాల్కొండ నియోజకవర్గానికి ఎప్పుడు వచ్చినా మొట్టమొదటి జ్ఞాపకం వచ్చేది మోతే గ్రామం. ఆ మోతే మట్టిలో ఉన్నటువంటి బలం అటువంటిది. తెలంగాణ ఉద్యమంలో అందరికన్నా ముందు మోతే గ్రామమే తీర్మానం చేసి తెలంగాణ కావాలని చెప్పి పిడికిలెత్తి నిలబడ్డ గ్రామం మోతే. ఆ మోతే గ్రామం యొక్క మట్టిని నేను ముడుపు కట్టి హైదరాబాద్ తీసుకొని పోయినాను. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత ఆ మట్టిని తెచ్చి మళ్ళీ అదే ఊరు మట్టిలో కలిపినాం, ప్రతిజ్ఞ అయిపోయిందని చెప్పి. మోతే గ్రామస్తులందరికీ ఈ సందర్భంగా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను.
రెండు వేల ఒకటవ సంవత్సరంలో జూన్ ఐదవ తేదీన మోతెకు వచ్చిన కేసీఆర్ ఇక్కడి రాజరాజేశ్వరి ఆలయంలో మట్టిని ముడుపు కట్టారు. తెలంగాణ సాధించే వరకు ముడుపు విప్పబోనని ప్రతిజ్ఞ చేశారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన ముడుపును విప్పారు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో సీఎం హోదాలో మరోసారి మోతే గ్రామాన్ని కేసీఆర్ సందర్శించారు. హరితహారం కార్యక్రమంలో పాల్గొన్న నాటి సీఎం కేసీఆర్ ఆ గ్రామానికి వరాల జల్లు కురిపించారు. మాజీ సీఎం కేసీఆర్ కి అత్యంత సన్నిహితుడిగా ఉన్న మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి గ్రామ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. దివంగత వేముల సురేందర్ రెడ్డి స్ఫూర్తితో కేసీఆర్ ఈ గ్రామ అభివృద్ధికి నిధులు కేటాయించారు.
పచ్చల నడ్కుడ చెరువు నుండి మోతే వరకు నీటి పారుదల కాలువను మూడు పాయింట్ ఎనిమిది రెండు కోట్లతో నిర్మించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, గ్రామ పంచాయతీకి కొత్త కార్యాలయ భవనం, ప్రభుత్వ పాఠశాలకు అదనపు తరగతి గదులు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. మోతే గ్రామాన్ని ఇతర గ్రామాలకు అనుసంధానించడానికి బీటీ రోడ్లు వేయబడ్డాయి. కప్పల వాగు, పెద్ద వాగులో చెక్ డ్యాంల నిర్మాణంతో మోతే గ్రామంలో భూగర్భ జలాలు గణనీయంగా పెరిగాయి. దీంతో అప్పట్లో మోతే గ్రామస్తులు కేసీఆర్ ను తన అధికారిక నివాసంలో కలిసి తెలంగాణ ఉద్యమం గురించి తమ జ్ఞాపకాలను పంచుకున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర సాధనలో మోతే మోగించిన తెలంగాణ మోత రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించింది. కాబట్టి చరిత్ర పుటల్లో తనకంటూ ఒక పేజీని సంపాదించుకుంది ఈ గ్రామం. చూస్తూనే ఉండండి మీ J six news media.